జై శ్రీమన్నారాయణ. ఒక చెట్టుకి లత చుట్టుకుంటే ఎంతో అందంగా ఉంటుంది. మన భారతీయ సాంప్రదాయంలో వివాహం పూర్తి అయ్యాక వరుడు అమ్మాయి చిటికెన వేలు పట్టుకుని ప్రేమతో తన ఇంటికి తీసుకెళ్తాడు. జ్యోతిషం ప్రకారం గుణమేళన చక్రంలో అబ్బాయికి అనుకూలమైన అమ్మాయిని సూచిస్తుంది. జ్యోతిషుని ద్వారా ఆయా నక్షత్రాలు తెలుసుకొని వివాహం చేసుకుంటారు. అబ్బాయికి పద్దెనిమిది నుంచి ముప్పై ఆరు గుణాల లోపు ఉన్న నక్షత్రాలు ఎంచుకోవటం మంచిది. ఈ గుణమేళన చక్రంలో ఉత్తమమైనవి, మధ్యమమైనవి, వైరి నక్షత్రాలు ఉంటాయి. సింహరాశిలో ఉన్న పూర్వ ఫల్గుణి నక్షత్ర జాతకుడైన వరునకు అనుకూలమైన నక్షత్రాలను పరిశీలించుదాం. అశ్విని ఇరవై ఐదు పాయింట్స్, కృత్తిక ఒకటవ పాదం పద్దెనిమిది పాయింట్స్, కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు ఇరవై పాయింట్స్, రోహిణి ఇరవై నాలుగు పాయింట్స్, ఆరుద్ర ఇరవై ఎనిమిది పాయింట్స్, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఇరవై ఆరు పాయింట్స్, పునర్వసు నాలుగవ పాదం ఇరవై పాయింట్స్, మఘ ముప్పై పాయింట్స్, పూర్వ ఫల్గుణి ఇరవై ఎనిమిది పాయింట్స్. అబ్బాయి పాదాన్ని విడిచి మిగిలిన మూడు పాదాలలోనూ ఇరవై ఎనిమిది పాయింట్స్. ఉత్తర ఫల్గుణి ఒకటవ పాదం ముప్పై నాలుగు పాయింట్స్, ఉత్తర ఫల్గుణి స్వాతి ఇరవై నాలుగు పాయింట్స్, విశాఖ నాలుగవ పాదం ఇరవై మూడు పాయింట్స్, జ్యేష్ఠ ఇరవై మూడు పాయింట్స్, మూల పద్దెనిమిది పాయింట్స్, ఉత్తరాషాఢ మొదటి పాదం ఇరవై ఐదు పాయింట్స్, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలు ఇరవై నాలుగు పాయింట్స్, పూర్వభద్ర నాలుగవ పాదం ఇరవై రెండు పాయింట్స్, రేవతి ఇరవై మూడు పాయింట్స్ అనుకూలమైనవి. మధ్యమమైనవి నక్షత్రాలు. ఉత్తర ఫల్గుణి రెండు మూడు నాలుగు పాదాలు ఇరవై ఆరు పాయింట్స్, హస్త ఇరవై ఒక్క పాయింట్స్, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు పంతొమ్మిది పాయింట్స్, శతభిషం ఇరవై పాయింట్స్ చొప్పున మధ్యమమైనవి. ఇక పూర్వ ఫల్గుణి నక్షత్రానికి వైరి నక్షత్రం ఉత్తరాభాద్ర నక్షత్రం. ఇది తక్కువ పాయింట్స్ ఉన్నాయి కాబట్టి సరిపోతుంది. సర్వే జనా సుఖినో భవంతు. సుశీలారాణి రామానుజదాస్.